నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్ చూద్దాం. వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమం ఎర్రగొండపాలెం వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి చంద్రశేఖర్ చేతుల మీదుగా మహిళలకు అందజేత. వరుస దొంగతనాలతో రెచ్చిపోతున్న దొంగలు, దొంగతనాలతో బెంబేలెత్తుతున్న ప్రజలు. మార్కాపురం పోలీసులకు సవాలుగా మారిన వరుస దొంగతనాలు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో నెలకొన్న నీటి ఎద్దడికి పరిష్కారం చూపాలని అధికారులకు వినతులు అందజేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు. అటవీ సంపదను తరలిస్తున్న వారిని అడ్డుకున్న అధికారులు, అధికారులపై రాళ్లతో దాడి చేసిన దుండగులు, ఆరుగురిపై కేసు నమోదు చేసిన పోలీసులు. పొదుపు మహిళలకు ఆసరాగా నిలబడి పేదింటిలో వెలుగు నింపి బాసటగా నిలిచిన గొప్ప వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని Yerragondapalem Y S R Congress party incharge M L A అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని అంబేద్కర్ భవన్ ఆవరణలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం మండలంలోని ఆరు వందల యాభై స్వయం సహాయక సంఘాల వారికి రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల పదహారు వేల చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తాటిపర్తి మాట్లాడుతూ నాలుగు విడతలుగా మహిళలకు ఆసరాగా ఉంటూ వారి ఖాతాలోకి ముఖ్యమంత్రి డబ్బులు జమ చేస్తున్నారని, ప్రతిఫలంగా జగన్కు ఆసరాగా నిలిచేందుకు మహిళలు సిద్ధంగా ఉండాలని కోరారు. ముఖ్యమంత్రి మహిళలకు అన్ని రంగాలలో సముచిత స్థానం కల్పిస్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు పొదుపు రుణాలు మాఫీ చేస్తానని అధికారంలోకి వచ్చిన వారిని మోసం చేశారని చెప్పారు. మహిళల ఆశీర్వాదం ఎల్లవేళలా జగనన్నకే ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వెలుగు అధికారులతో పాటు అధికార పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నాలుగో విడతగా ఇస్తున్నటువంటి ఈ డబ్బు మొత్తంతో మీ పేరు మీద ఉన్నటువంటి రుణాలు మొత్తం ఈ రోజుతో మాఫీ అవబడుతున్నది. ఇది ఎంత శుభ పరిణామం కదా. మీపై ఇక అప్పు ఉండదు. మీ కుటుంబం దగ్గరికి ఎవరు వచ్చి మిమ్మల్ని అప్పు గురించి మాట్లాడేటటువంటి అవకాశం ఉండదు. మిమ్మల్ని విమర్శించేటటువంటి అవకాశం ఉండదు. బ్యాంకు వాళ్ళు వచ్చి మీ ఇంటి ముందు నిలబడేటటువంటి అవకాశం ఉండదు. చెప్పాడంటే చేస్తాడంతే.
చేసి చూపించాడు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం దిగువమెట్ట వద్ద అటవీ ప్రాంతం నుంచి వెదురు బొంగులను తరలిస్తున్న వారిని అటవీశాఖ అధికారులు అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో వెదురు బొంగులు తరలిస్తున్న వారితో అటవీశాఖ అధికారులకు వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. వెదురు బొంగులు తరలిస్తున్న వారు అటవీశాఖ అధికారులపై రాళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో కొంతమంది అటవీశాఖ అధికారులు గాయపడ్డారు. అటవీశాఖ అధికారులు ఇచ్చిన ఫిర్యాదుతో రాళ్లతో దాడికి పాల్పడ్డ ఆరు మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని గిద్దలూరు పోలీసులు వెల్లడించారు.
నేను ఏదో బండికాడ గొడవ అయితే వెళ్ళాను. వెళ్తే కర్రలు ఎత్తుకుంటున్నామని డిఆర్ సారు అందరినీ కొట్టడానికి వస్తున్నాడు అని నేను అడ్డుపడినందుకు నన్ను నన్ను కూడా కాలుతో తన్ని తోసేశాడు. నన్ను కొట్టాడు, నా మీద దాడి చేశాడు. ఒక ఎంపీ సీట్ అయినా కూడా నాకు విలువ లేకుండా పోయింది అక్కడ. పెద్దరికంగా పోయినా కూడా వేస్ట్ అయ్యింది. మళ్ళీ రివర్స్ మా మీద కేసు పెట్టాడు. మాకు ఎలాంటి న్యాయమైనా జరిపించండి మీరు.
డిఆర్ చెప్పు, ఆయన పేరు కూడా చెప్పించండి మేడం.
డిఆర్ వంశీకృష్ణని ఎట్లయినా ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి.
ఎట్లయినా ఇక్కడి నుంచి
కాకపోతే ఆయన అరెస్కారం ఎక్కువైపోయింది ఇక్కడ మాకు. అసలు మేము తినటానికి కూడా లేకుండా పోతుంది. ఆయన టార్చర్ కూడా మాకు ఎక్కువైపోయింది. అసలు ఒక కర్ర పుల్ల కూడా పోనీయడం లేదు, ఒక గంప కూడా పోనీయడం లేదు.
పిల్లలు
మాకు న్యాయం జరిపించండి.
మాకు న్యాయం చేయాలి.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో మొన్న రాత్రి ఏకకాలంలో శివాజీనగర్ ఐదు ఆరవ లైన్లో మరియు బ్రహ్మంగారి గుడి ఏరియాలోని ఐదు ఇండ్లలో చోరీ జరిగింది. గత రాత్రి స్థానిక జవహర్ నగర్ కాలనీలోని ఇంట్లో దొంగలు చోరీకి పాల్పడ్డారు. పట్టణంలో తాళాలు వేసి ఊర్లకు పోయిన వారి ఇండ్లను గుర్తించి ఆ ఇండ్ల తాళాలు పగలగొట్టి దొంగతనాలు చేస్తున్నారు. వరుసగా దొంగతనాలు జరుగుతుండటంతో పట్టణ ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. పోలీసులు సవాల్గా తీసుకుని కేసులు నమోదు చేసి దర్యాప్తు వేగవంతం చేశారు. ఇప్పటి వరకు సుమారు ఎనభై గ్రాముల బంగారం, యాభై వేల రూపాయల నగదు అపహరించినట్లు ఇంటి యజమానులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దర్శి నియోజకవర్గ Y C P incharge doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Buchepalli Venkayamma, Shrimati Nandini Darsi పట్టణంలోని ఒకటో వార్డులో స్థానిక నాయకులతో, అభిమానులతో కలిసి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. మొదటిసారి కొత్తపాలెం సమీపంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం ముఖద్వారం చేరుకోగా అభిమానులు పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. వేద పండితులు ఆలయం వద్ద నుంచి పూర్ణ కలశంతో బూచేపల్లికి స్వాగతం పలికారు. స్వామివారి సన్నిధిలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు, వేద పండితులు ఆశీస్సులు పొంది కార్యక్రమాన్ని ప్రారంభించారు. శివప్రసాద్ రెడ్డి ఇంటింటికి తిరుగుతూ అందరినీ వైకాపా ప్రభుత్వం ప్రచార అనంతరం అయ్యప్ప స్వామి దేవస్థానం నందు అందరికీ అల్పాహారం ఏర్పాట్లు జరిగాయి. పుల్లల చెరువు మండలంలోని పంతొమ్మిది పంచాయతీలలో ప్రజలు త్రాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెదేపా మండల పార్టీ అధ్యక్షులు పయ్యావుల ప్రసాద్ అన్నారు.
పుల్లల చెరువు మండల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు పయ్యావుల ప్రసాద్ ఆధ్వర్యంలో పుల్లల చెరువు మండల రెవెన్యూ అధికారి శ్రీనివాసులకు వినతిపత్రం సమర్పించారు. మండల పార్టీ అధ్యక్షులు పయ్యావుల ప్రసాద్ మాట్లాడుతూ వేసవి మొదలు కాక మునిపే మండలంలో ఇంతటి నీటి ఎద్దడి ఏర్పడిందంటే ముందు ముందు పరిస్థితి చెప్పనలవి కాదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముందు ఆలోచన చేయకుండా మూర్ఖంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. నీటి ఎద్దడి తీవ్ర రూపం దాల్చకముందే అధికారులు మేల్కొని నీటి ఎద్దడి నివారణకు మార్గం కనుగొనాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు లాలయ్య, మేడికొండ లక్ష్మీనారాయణ, వీరాంజీ, యూనిట్ అధ్యక్షుడు సామ్రాట్, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కనీసం సలహాదారులు మరి ఎంతమంది ఉన్నారో ఆయనకే తెలియదు. మరి ఏ సలహాదారుడన్నా అయ్యా నీళ్లు లేకపోతే ప్రజానికం కానీ జీవరాశులు కానీ మనుగడ కష్టం, తక్షణమే మనం నీళ్లు ఇవ్వాలి, నీళ్లను ఆపటానికి లేదని మరి ఏ సలహాదారుడన్నా చెప్పాడో లేదో తెలియదు. గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో మా పుల్లల చెరువు గ్రామంలో నూట పది ట్యాంకర్లు రోజుకి తోలేవాళ్ళు. కనీసం ఈరోజు గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వలేక అరాకొరా తోలే ట్యాంకర్లు కూడా నిలుపుదల చేశారు. సిఎస్ నుంచి ఆర్డర్స్ వచ్చినాయి, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని అడిగితే సిఎస్ నుంచి ఆర్డర్స్ వచ్చినాయి అంటాడు. ఎండిఓని అడిగితే ఇది మా పరిధి కాదయ్యా, నిధులు లేవు, పైనుంచి గవర్నమెంట్ ఆపిందంటారు. అసలు మీరు జనాలను చంపాలనుకుంటున్నారా? జీవరాశులను చంపాలనుకుంటున్నారా? ఆల్రెడీ నువ్వు ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ వృక్ష సంపదను మొత్తాన్ని కూడా నాశనం చేస్తా ఉన్నావు. ఎవడన్నా మీటింగ్ పెడితే ఎక్కడన్నా గ్రౌండ్లో పెట్టుకుంటారు. వృక్షాలు మొత్తాన్ని కొట్టేసి రంపాలు పెట్టి కొట్టేసి అవి ఎలాగో చంపుతున్నావు. నీళ్లు ఆపి ప్రాణ నష్టం, మనుషులు చావాలి, జీవరాశులన్నీ కూడా వాటికి అయ్యే చచ్చిపోవాలని అనుకుంటున్నారా? ఈ పాలకులు ప్రజలకి ఏమని సమాధానం చెప్తున్నారు? మేము స్పష్టంగా అడుగుతున్నాం, తక్షణమే ఈ రోజు కానీ రేపు కానీ నీటి సరఫరా పునరుద్ధరించకపోతే ఎంఆర్ఓ ఆఫీసు, ఎండి ఆఫీసుని రేపటి నుంచి మహిళలతో ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
కొమరోలు పోలీస్ స్టేషన్ను గిద్దలూరు నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరి ప్రసాద్ సందర్శించారు. సబ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావుకు పోలీస్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు పోలీస్ స్టేషన్ను గిద్దలూరు నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఇటీవలే బాధ్యతలు చేపట్టిన దాసరి ప్రసాద్ సందర్శించారు. ఈ సందర్భంగా కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావు మరియు పోలీస్ సిబ్బంది ఆయనకు ఘనస్వాగతం పలికారు. పోలీస్ సిబ్బంది హాజరు పట్టికను, పెండింగ్లో ఉన్న కేసుల వివరాల గురించి అడిగి తెలుసుకున్నారు. మండలంలో నాటుసారా, పేకాట, బెల్ట్ షాపులు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సబ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావుకు సూచించారు. అనంతరం నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ను Komarolu Z P T C Sare Venkatanaidu, Y S R Congress party senior నాయకులు వెంగయ్య చౌదరి, ఇతర నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి సర్కిల్ ఇన్స్పెక్టర్కు సాల్వా, పూలమాలతో సత్కరించి ఘనస్వాగతం పలికారు.
ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరి ప్రసాద్ మాట్లాడుతూ తాను గుంటూరు ప్రాంతం నుంచి సార్వత్రిక ఎన్నికల బదిలీలకు భాగంగా ఇక్కడకు వచ్చానని తెలిపారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమ కలాపాలు జరగకుండా ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు మండలంలోని నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు సహకరించాలని కోరారు. నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ని కలిసిన వైసీపీ నాయకులలో వైస్ ఎంపీపీ మౌలాలి, ఎంపీటీసీలు సుభాని, తిరుపతి రాజు, కన్వీనర్ మోహన్ రెడ్డి, చేదుళ్ల రమణారెడ్డి, ఏలూరు రమణయ్య, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. సమ్మె కాలంలో అంగన్వాడీలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్ డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా కంభంలోని ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో జరిగిన అంగన్వాడీ కార్యకర్తలు మరియు హెల్పర్స్ యూనియన్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీల సమ్మె సందర్భంగా ప్రభుత్వం జరిపిన చర్చల్లో భాగంగా అంగన్వాడీలకు సమ్మె కాలానికి జీతం చెల్లింపు, పోలీస్ కేసులు ఎత్తివేత వంటి హామీలు ఇచ్చారని, ఆ హామీలను అమలు పరచకుండా దానికి భిన్నంగా కొత్త జీవోలు తీసుకువచ్చారని విమర్శించారు. ప్రభుత్వం వెంటనే అటువంటి జీవోలను సవరణ చేసి అంగన్వాడీలందరికీ సమ్మె కాలానికి జీతంతో పాటు పోలీస్ కేసులు ఎత్తివేతకు సంబంధించి జీవోలను విడుదల చేసి ఒప్పందాలను తప్పకుండా అమలు జరిగేలా చూడాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జె లలిత, జిల్లా అధ్యక్షురాలు రేణుక పార్వతి, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు షేక్ ఇబ్రహీం, గౌరవాధ్యక్షులు షేక్ అన్వర్ బాషా, నాయకులు అర్ధవీడు, బేస్తవారిపేట, కంభం మండలాల అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. Prakasam జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రధాన రహదారుల ఆక్రమణపై అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని ప్రజా సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. మార్కాపురం పట్టణానికి చెందిన సోషల్ వర్కర్లు, ప్రజా సంఘాల నాయకులు పట్టణంలోని ప్రధాన రహదారుల ఆక్రమణలను తొలగించాలని కోరుతూ సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు వినతిపత్రాన్ని అందజేశారు. పట్టణంలోని ప్రధాన రహదారులలో ఉన్న ఆక్రమణ తొలగించి ట్రాఫిక్ నియంత్రించాలని, రోడ్ల విస్తరణ చేపట్టాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు వేల వాహనాలు మనం ట్యాక్సులు కట్టి లైఫ్ ట్యాక్సుల పేరుతో మన దగ్గర డబ్బులు తీసుకుంటున్న గవర్నమెంట్ పార్కింగ్ కోసం ఆటోలో పార్కింగ్ లేదు, ఇండిపెండెంట్ వెహికల్స్ కూడా పార్కింగ్ లేనటువంటి పరిస్థితి. లాడ్జీలు, పెద్ద పెద్ద మాల్స్ అంతా కూడా కింద ప్లాన్ తీసుకొని సెల్లార్కని ప్లాన్ తీసుకుంటారు, పార్కింగ్ అని ప్లాన్ తీసుకుంటారు. కానీ గోడౌన్కో హాస్పిటల్కో ఇంకో దానికో ఇంకో దానికో అద్దెలకి ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. బండ్లు ఎక్కడ ప్రజలను ఎత్తిన పెట్టుకుని తిరగాల? ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. అధికారులు స్పందించాలి, వెంటనే ఆక్రమణ తొలగించాలి, కొత్త రోడ్లు నూతనంగా ఏర్పాటు చేయాలి. వ్యాపార కూడలను కూడా డీసెంట్రలైజ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒకే చోట వ్యాపారం ఉంటే మొత్తం క్రౌడ్ అంతా కూడా అక్కడ ఉండే పరిస్థితి కాబట్టి ఈ డీసెంట్రలైజ్ చేయాలి. ఆ మేరకి మార్కెట్ను కూడా విస్తరించాలి. ఇంకొక ఏరియాలో మార్కెట్ను పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
రైల్వే డివిజనల్ మెడికల్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ ఎం ప్రకాష్కు కేంద్ర ప్రభుత్వం సీనియర్ డిఎంఓగా ప్రమోషన్ కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రకాశం జిల్లా దొనకొండలో రైల్వే శాఖ ఆసుపత్రిలో రైల్వే డివిజనల్ మెడికల్ ఆఫీసర్గా ఎంతో కాలం నుంచి పనిచేస్తూ ప్రజల మన్ననలను పొందిన డాక్టర్ ఎం ప్రకాష్కు సీనియర్ డివిజనల్ మెడికల్ ఆఫీసర్గా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు ఆయనను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫార్మసిస్ట్ రాజేష్, షేక్ నవీద్, అంజుమ్, రైల్వే విశ్రాంత ఉద్యోగులు, ఎన్ఎఫ్ఐఆర్ యూనియన్ సభ్యులు కోటిలింగం మరియు జయరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అది మోర్ దాన్ ఫిఫ్టీ ఇయర్స్ చరిత్ర. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలామంది దొనకొండ రైల్వే హాస్పిటల్లోనే డెలివరీ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఇది చాలా చాలా ఫేమస్ దొనకొండ రైల్వే కంటే అప్పట్లో. కానీ నేను జాయిన్ అయ్యే ఒక పదిహేను సంవత్సరాల ముందు వరకు పర్మనెంట్ డాక్టర్ అంటూ రైల్వే దొనకొండ హాస్పిటల్లో లేకపోయారు. కాంట్రాక్ట్ వాళ్ళు లేకపోతే బయట నుంచి వేరే డాక్టర్స్ వచ్చి వెళ్తూ ఉన్నారు. మరి అది యాదృచ్ఛికమో లేకపోతే దేవుడి దయవల్లో నన్ను, నేను విజయవాడ అయినా కూడా నా స్వగ్రామం నర్సరావుపేట కాబట్టి నువ్వు ఇక్కడైతేనే ఎక్కువ సంవత్సరాలు చేయగలవు అని చెప్పేసి అప్పట్లో ఉన్న Surekha Gajbhiye madam, additional C M D madam, Donakonda నన్ను పోస్టింగ్ వేయడం జరిగింది. సో అప్పుడు రెండు వేల పదిహేనులో వచ్చినప్పుడు పాత హాస్పిటల్ బ్రిటిషర్స్ కట్టించిన హాస్పిటల్ అది. దానికి అప్పట్లో పాతకాలపు హంగు లేకపోయినా కూడా సో ఆ వైద్యం సేవలు అనేవి మేము కంటిన్యూ చేయడం జరిగింది. సో ఇంకా ఈ గడిచిన తొమ్మిది సంవత్సరాల్లో పాత హాస్పిటల్లో లేని ఫెసిలిటీస్ అంటే అప్పుడున్న అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ కానీ, లేకపోతే రెఫరల్స్ కానీ, లేకపోతే అత్యవసర పరిస్థితుల్లో మనం అందించే అత్యవసరమైన మందులు కానీ ఇంతకుముందు హాస్పిటల్ లేవు, కానీ ఇప్పుడు అవన్నీ మనం రెడీగా పెట్టుకోవడం జరిగింది. అదే కాకుండా ఈ దొనకొండ సెక్షన్లో ఎటువంటి రైల్వే యాక్సిడెంట్స్ అయినా కూడా వెంటనే ప్రతిస్పందించి ఎక్కడైనా కూడా వెంటనే వెళ్ళి వాళ్ళకి అత్యవసరమైన ఎమర్జెన్సీ ఇవ్వడానికి ఏఆర్ఎంఈ స్కేల్ టూ కూడా దొనకొండ రైల్వే స్టేషన్కి షిఫ్ట్ చేయడం జరిగింది.
వైఎస్ఆర్ పశు బీమా పథకాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని రాచర్ల పశు వైద్య శాఖ అధికారి హరిబాబు రైతులకు విజ్ఞప్తి చేశారు. వైఎస్ఆర్ పశు బీమా పథకంలో ఎస్సీ ఎస్టీలకు ఎనభై శాతం వరకు రాయితీ ఉంటుందని అన్నారు.
ఆరు ఆరు నెలల పైబడిన గొర్రెలు, మేకలకి ఈ బీమా పథకాన్ని వర్తింపజేస్తాము. ఈ బీమా పథకంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకి, ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకి ప్రీమియం నందు ఎనభై శాతం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. లబ్ధిదారులు తమ వాటాగా ఇరవై శాతం చెల్లిస్తే సరిపోతుంది. మా మిగిలిన అందరికీ కూడా ప్రీమియం నందు యాభై శాతం సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది. మిగతా యాభై శాతాన్ని వాళ్ళు చెల్లించవలసి ఉంటుంది. ఆరు నెలల లోపు ఉన్న గొర్రెలు, మేకలకి, పది సంవత్సరాలు పైబడిన పశువులకి ఈ బీమా పథకం వర్తించదు. పశువులకైతే గరిష్టంగా ఐదు పశువులకి, గొర్రెలు మేకలకైతే ఒక సంవత్సరానికి యాభై వాటి వరకు ఈ ఇన్సూరెన్స్ని చేయించడం జరుగుతుంది. తప్పకుండా ఈ బీమా నందు తీసుకున్నట్లయితే వాటికి చెవిపోగు తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ చెవిపోగు పోయినట్లయితే వెంటనే సమీప పశు వైద్యశాలలో కానీ రైతు భరోసా కేంద్రంలో కానీ కలిసి కొత్త పోగుని కంపల్సరీగా వేయించుకోవాలి. ఒకవేళ ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ల వల్ల కానీ రైలు ప్రమాదాల్లో కానీ చనిపోయినట్లయితే ఎఫ్ఐఆర్ కాపీని కూడా ఈ బీమాకి సంబంధించి క్లెయిమ్కి సమర్పించాల్సి ఉంటుంది. వాళ్ళు దారిద్ర్య రేఖ దిగువన కనుక ఉండినట్లయితే వాళ్ళు వాళ్ళ యొక్క తెల్ల రేషన్ కార్డు యొక్క కాపీని సమర్పించాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులైతే వారి యొక్క కుల ధృవీకరణ పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క బీమా పథకాన్ని పొంది మీ యొక్క పశువుల్ని బీమా నందు చేయించుకుని ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఆర్థికంగా ఈ యొక్క బీమా మీకు చేయూతనిస్తుంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా చేయించుకుని మీ యొక్క పశువులకి రక్షణ కల్పించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో ఈ నెల ఆరున జరుగు దర్శి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పర్యటనను విజయవంతం చేయాలని కురిచేడు మండల జేసీఎస్ కన్వీనర్ మేరువ సుబ్బారెడ్డి పిలుపునిచ్చారు. దర్శి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పార్టీ కార్యక్రమాలు చేపట్టడంలో దూకుడు పెంచాడు. కురిచేడు మండలంలో ఇప్పటికే పలు కార్యక్రమాల ద్వారా పర్యటించినప్పటికీ తిరిగి మంగళవారం మన ఊరికి మన శివన్న అనే కార్యక్రమం పేరిట వచ్చి ప్రజలను కలిసి వారి సమస్యలు తెలుసుకుని రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సిద్ధపడుతున్నాడు. ప్రతి కార్యక్రమంలో అన్ని సామాజిక వర్గాలతో పాటు మహిళా శ్రేణులను కూడా భాగస్వాములుగా చేస్తూ ముందుకు సాగుతున్నాడు.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలో ప్రజలు త్రాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎర్రగొండపాలెం మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మండల పరిషత్ కార్యాలయంలో తెదేపా నేతలు బైఠాయించి ఎంపీడీఓకు వినతిపత్రం సమర్పించారు. తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు చేకూరు సుబ్బయ్య మాట్లాడుతూ వేసవి మొదలు కాక మునిపే మండలంలో ఇంతటి నీటి ఎద్దడి ఏర్పడిందంటే ముందు ముందు పరిస్థితి చెప్పనలవి కాదని అన్నారు. ప్రభుత్వం ముందు ఆలోచన చేయకుండా మూర్ఖంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. నియోజకవర్గంలో గెలిచిన శాసనసభ్యుడు ఐదేళ్లుగా మంత్రి పదవి వెలగబెడుతున్నా అభివృద్ధిపై ఎలాంటి దృష్టి సారించలేదని అన్నారు. నీటి ఎద్దడి తీవ్ర రూపం దాల్చక ముందే అధికారులు మేల్కొని నీటి ఎద్దడి నివారణకు మార్గం కనుగొనాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ, సీనియర్ నాయకులు కామేపల్లి వెంకటేశ్వర్లు, మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు రమణమ్మ తదితరులు పాల్గొన్నారు. రైతు భరోసా కేంద్రం సిబ్బంది వృద్ధిరీత్యా ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ విఏఏలు మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకి వినతిపత్రం అందజేయడం జరిగింది. బాపట్ల జిల్లాలో విఏఏగా విధులు నిర్వహిస్తూ పని ఒత్తిడి ఎక్కువై ఆత్మహత్య చేసుకున్న బెల్లంకొండ పూజిత కోసం మార్కాపురంలో సబ్ డివిజన్ ఆర్బీకే సిబ్బంది నిరసన వ్యక్తం చేశారు. మార్కాపురం సబ్ డివిజన్ విఏఏల అధ్యక్షులు జక్కి గణేష్ సాగర్ ఆధ్వర్యంలో ఆర్బీకే సిబ్బంది ఏడీఏ రమాదేవికి తమ యొక్క నిరసన పత్రాన్ని అందజేయడం జరిగింది. తర్వాత మార్కాపురం సబ్ కలెక్టర్కి రైతు భరోసా కేంద్రంలో ఉన్నటువంటి గ్రామ వ్యవసాయ సహాయకులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల గురించి జక్కి గణేష్ సాగర్ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కాపురం వ్యవసాయ సబ్ డివిజన్కి సంబంధించిన ఆర్బీకే సిబ్బంది పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా దొనకొండ మండల నూతన ఎస్ఐగా విధులు చేపట్టిన ఎల్ సంపత్ కుమార్ను దొనకొండ మండల పాస్టర్స్ ఫెలోషిప్ వారు శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా వారితో ఎస్ఐ సంపత్ కుమార్ కొంతసేపు ముచ్చటించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లో ఏమైనా సమస్యలు ఉంటే మాకు తెలియపరచవలసిందిగా ఎస్ఐ తెలియజేశారు. అనంతపురం పాస్టర్స్ ఫెలోషిప్ వారు నూతనంగా విధులు నిర్వహిస్తున్న ఎస్ఐతో కలిసి ఉద్యోగ నిర్వహణలో ఒడిదుడుకులు లేకుండా సజావుగా సాగినట్లుగా వారి యొక్క నమ్మకం మేరకు ప్రార్థన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షుడు ధారా నతనియల్, నూనె యోహాన్, గురవయ్య, మేకల యోహాన్ తదితర పాస్టర్లు పాల్గొన్నారు. రానున్న ఎన్నికల్లో పోటీ చేసి ప్రజాసేవ చేయుటకు ఒక రైతు బిడ్డగా ప్రజల ముందుకు వస్తున్నానని కొప్పుల నరసింహులు తెలిపారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కొమ్మునూరు ఎగ్గినపల్లె గ్రామంకు చెందిన కొప్పుల నరసింహులు అనే రైతు బిడ్డ రైతు బిడ్డ రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచే సందర్భంగా అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేందుకు గిద్దలూరు పట్టణంలో నా ప్రజాసేవ కార్యాలయం నేడు ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టణంలోని గాంధీ బొమ్మ centre, railway station road, Y S R circle మీదుగా నా ప్రజాసేవ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాసేవ చేయుటకు ఓ రైతు బిడ్డగా ప్రజల ముందుకు వస్తున్నానని, గిద్దలూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని, ఒక్కసారి నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే గిద్దలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్తానని ఆయన తెలిపారు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.